హాయ్ అండి, నేనైతే మసాలా కారం చేస్తున్నాను. ఇది ఒక్క స్పూన్ వేసుకుంటే చాలండి, మరి మీరు ఏది వేసుకోవాల్సిన అవసరం ఉండదు. కూరలు అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా కాకుండా నేను చూపించాను ఇంకొక వీడియోలో, ఎండుమిరపకాయలు పసుపు కొమ్ములు గంట 2 గంటలు నానబెట్టుకోండి, మెత్తగా పేస్ట్ చేసుకొని అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని అది కూడా కూరల్లో వేసినట్టయితే కూరలు చాలా టేస్ట్గా ఉంటాయి. మనం బయట నుంచి పసుపు ప్యాకెట్లు కారం ప్యాకెట్లు తెచ్చి మన ఆరోగ్యం మనమే పాడు చేసుకుంటున్నాం. నేను ఒకప్పుడు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అవి పొట్టి మిరపకాయలు, చాలా కారం ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. అందులోకి ఒక 10 వరకు పసుపు కొమ్ములు తీసుకున్నాను సన్నటివి. మీరు ఇంకా పసుపు ఎక్కువైనట్టు ఉంటే తగ్గించుకోండి, కానీ పసుపు ఆరోగ్యానికి చాలా మంచిది, కాస్త ఎక్కువే వేసుకోండి. తర్వాత స్టవ్ మీద మట్టి పాత్ర పెట్టుకొని ధనియాలు, లవంగ, దాల్చిన చెక్క, విలాచి, అట్లానే ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసి బాగా వేపుకొని అవి సైడ్ తీసేయాలి. సైడ్ తీసేసాక ఎండుమిరపకాయలు, పసుపు లైట్గా వేడి చేస్తే సరిపోతుంది, ఎందుకంటే లేదంటే ఎండలో పెట్టుకునే సరిపోతుంది. లైట్గా వేడి చేసేసి దాంట్లో ఒక స్పూన్ ఆవాలు మర్చిపోయానని వేసాను. అట్లనే ఎల్లుల్లి రెబ్బలు ఆ వేడికే, ఆ మట్టి పాత్ర వేడికే వేడిగా అయితే సరిపోతుంది. మెత్తగా మిక్సీ పట్టుకోండి. లైట్గా వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టినట్టయితే మెత్తగా అవుద్ది. బాగా చల్లగా అవ్వనివ్వకండి, లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు మిక్సీ పట్టండి. అప్పుడు చాలా మెత్తగా స్మూత్గా వస్తుంది. ఇది ఒక్క కారం ఒక్క సాల్ట్ వేసుకొని ఇది ఒక స్పూన్ వేస్తే చాలండి. లేదంటే రాళ్ళుప్పు కూడా దీంట్లో వేసి మీరు పౌడర్ చేసుకోవచ్చు. సాల్ట్ ఎవ్వరూ వాడకండి, అంత మంచిది కాదు. రాళ్ళుప్పు ఆరోగ్యానికి చాలా మంచిది. నేను ఎల్లిగడ్డ వేసుకోవడం మర్చిపోయాను, మళ్ళీ కొద్దిగా ఆ పొడి వేసుకొని ఎల్లిగడ్డ మిక్సీ పట్టుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, మంచి సువాసన వస్తుంది. అది మిక్సీ పట్టినప్పుడు చాలామంది తుమ్ములు దగ్గులు వస్తాయేమో అనుకుంటారు, ఏమీ రావండి, అసలు అలాంటి ఏమీ రాలేదు నాకు. నేను మిక్సీ పట్టుకొని ఒక బాక్స్లో అయితే తీసుకున్నాను. ఇది ఎందుకు పనికిరాదు, ఎల్లుల్లిపాయ పొట్టు ఇదంతా కూడా తీసి సైడ్ పెట్టేశాను, చెత్తలో పడేసాను అది లాస్ట్ది. ఇలా స్టోర్ చేసుకుంటే నేను నెలకి 15 రోజులకి ఒకసారి ఇలా చేస్తూ ఉంటాను. మీకు ఎక్కువగా కావాలనుకునే ఎక్కువ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. ఓకేనా, బాయ్ అండి. బయటైనా.